76 సంవత్సరాలు గణతంత్ర దినోత్సవాలు జరుపుకున్నాం. ఈ 77 సంవత్సరాలు జరుగుతున్న ఈ శుభ సందర్భంలో మీరు ఇచ్చేసిన మీ అందరికీ, మీ అందరితో పాటు రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షల్ని మా పార్టీ తరఫున, మా తరఫున, మా నాయకుడి తరఫున అందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహానుభావుల్ని ఇప్పుడే మనం స్మరించుకున్నాం. వారి స్ఫూర్తితో, వారు ఏ ఉద్దేశంతోనైతే ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చి మన స్వేచ్ఛ వాయుల్ని పీల్చుకునేటట్లు ప్రతి ఒక్కరికి సమాన హక్కులు కల్పించే ఒక రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి తాలూకా అధ్యక్షతన వారు ముందుకు రూపొందించుకొని ఈ రోజు వచ్చి అందరం కూడా ఈ ప్రపంచంలోనే ఒక పెద్ద ప్రజాస్వామ్య దేశంగా వెలుగొడుతున్న ఈ నేపథ్యంలో ఎంతో ఈ శుభతరుణంలో మరొకసారి మీ అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ప్రతి ఒక్కరం కూడా ఒక ప్రతిజ్ఞ పోవాలి, అందరూ ఒక ఆలోచన చేసుకోవాలి. ఏదైతే మహానుభావులు మనకి తెచ్చిన ఈ స్వాతంత్రాన్ని ఇది నిలబెట్టుకోవడానికి భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగం తలపెట్టారో సమానత్వం, సమన్యాయం, అందరికీ రాష్ట్రం తాలూకా అందరికీ దేశంలో ప్రతి ఒక్కరికి కూడా ఫలాలు అందాలని ఆయన ఆలోచన ఏదైతే ఉందో ఆ ఆలోచన కొనసాగడానికి మనం కృతజ్ఞతతో ఉండాలి. దురదృష్టవశాత్తు ఇవాళ వస్తున్న మరి ప్రభుత్వాలు ఆ స్ఫూర్తిని వారు వినాడి వ్యక్తిగత మరి కాంక్షతో, వ్యక్తిగతమైన ఆలోచనతో, స్వార్థంతో, అవినీతితో ఇవాళ పరిపాలన చేస్తున్న ఈ నేపథ్యంలో దురదృష్టవశాత్తు మన రాష్ట్రంలో అయితే ఇంకా మితిమీరుతున్న ఈ కార్యక్రమాన్ని మరి ఎండగట్టి వాటిని కాకుండా మా ఉద్యమ స్ఫూర్తితో వారి పెద్దల తాలూకా ఏదైతే ఆలోచన ఉందో ఈ స్వతంత్ర ఫలాల్ని మరి అందరికీ సమానంగా అందాలని నిశ్చయం ఏదవుతుందో దానికి ప్రతి ఒక్క మరి వైఎస్ఆర్సీపీ కార్యకర్త బలం కట్టాలని మరి మీ అందరికీ కూడా పిలిపిస్తూ, ఇప్పుడే మనం స్మరించుకున్న పెద్దలతో పాటు మన స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారిని ఇప్పుడే మనం స్మరించుకున్నాం. ఆయన స్ఫూర్తితో, ఆయన తాలూకా ఆలోచనతో పుట్టిన ఈ పార్టీ ఏదైతే పేద ప్రజల తాలూకా శ్రేయస్సు ఉందో, వారి తాలూకా ఆలోచన ఏదవుతుందో, వారికి ఫలాలు రాష్ట్రంలో ఫలాలు అందాలని ఆయన కోరిక ఏదైతుందో ఆ కోరికల్ని తీర్చడానికి కొంత లక్ష్యంతో మన నాయకులు కృషి చేస్తున్నారు. ఆ కృషిలో మనందరం భాగస్వాములు కావాలి. సరే, రాజకీయాల్లో గెలుపుకోవడం అనేది పక్కన పెట్టుకుంటే మనం ఒక ప్రతిపక్ష పార్టీగా మన బాధ్యతని మనం గుర్తెరిగి వాటిని ఆ స్ఫూర్తితోనే మనం ముందుకెళ్లాలని ప్రతి ఒక్క మరి వైఎస్ఆర్సీపీ కార్యకర్తని మరి కోరుకుంటూ, ఈ నేపథ్యంలో ఏదైతే 77వ సంవత్సరంలో అడుగుతున్న ఈ సందర్భంలో ఈ Gantantra Dinotsavam సందర్భంగా ప్రతి ఒక్కరికి మరి మీ అందరికీ కూడా మరొకసారి మీకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ ఉద్యమ స్ఫూర్తితో ముందుకెళ్లి ఆ మహనీయులతో ఆశయాలు సిద్ధించడానికి ప్రతి ఒక్కరూ మరి ఆలోచన చేయాలని, మేము కట్టాలని మీకు సెలవు తీసుకుంటాను. జై హింద్.